హాయ్ ఫ్రెండ్స్, వాక్కాయ పప్పు ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకుందాము. ముందుగా వాక్కాయలు తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకున్న తర్వాత ఈ లోపల ఉన్న ఇక్క తీసేసుకుందామండి. ఇక్కలన్నీ తీసేసుకున్న తర్వాత మనకు నచ్చిన షేప్లో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని దాంట్లోకి అయితే వన్ కప్పు కందిపప్పు శుభ్రంగా కడిగేసి తీసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వన్ స్పూన్ ఆయిల్ అండి. మీ దగ్గర ఉంటే టమాటాలు వేసుకోండి. అంటే వాక్కాయ పులుపు ఎక్కువ ఉంటుందని ఇంక నేను టమాటాలు అయితే వేయట్లేదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వాక్కాయలు కూడా శుభ్రంగా కడిగేసి ఒక బౌల్లోకి తీసుకుని పప్పు పెట్టేసుకున్నాం కదండి, అదే బాండీలో పప్పుకు సరిపడ వాటర్ వేసుకున్న తర్వాత వాక్కాయలు కూడా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని టూ విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని తాలింపు పెట్టేసుకుందామండి. హెల్త్కి చాలా మంచిదండి వాక్కాయ పప్పు. చూస్తున్నారు కదండి, ఆవాలు, వంటలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఇవన్నీ వేగిపోయిన తర్వాత పప్పు వేసేసుకుందాము. వాక్కాయ పప్పు వేసుకుందామండి. తాలింపు అయితే వేగిపోయిందండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన వాక్కాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.